హలో హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ మధు. ఈరోజు మా గిరిజన ప్రాంతంలో మేము కూరగాయలను ఎలా అమ్ముతామో, గిట్టుబాటు ధర ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, నేనైతే వంకాయలను కోయడానికి వచ్చేసానండి. వంకాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఈ వంకాయలు చాలా బాగుంటుందండి, ఎందుకంటే పురుగులు అనేది అసలు ఉండదు. గుత్తులు గుత్తులుగా కాస్తాయండి ఈ వంకాయలు. ఈ వంకాయలను అయితే అండి నేను ఎటువంటి మందులు ఏమీ వేయకుండా పండించాను అనమాట. ఇది ప్యూర్ ఆర్గానిక్ అండి. ఇది రేపు గురువారం అండి, రేపు సంత జరుగుతుంది కాబట్టి ఈరోజు బుధవారం ఈవినింగే మేము రెడీ చేసుకుంటామన్నమాట ఏమైనా అమ్మాలంటే. ఈ వంకాయ మొక్కలు నేను లాస్ట్ ఇయర్ వేశానండి. టూ ఇయర్స్ వరకు మనకు వంకాయలు ఇస్తాయన్నమాట ఇవి ఈ మొక్కలు. వంకాయలను కోయడం అయితే అయిపోయిందండి. చూడండి ఎన్ని వచ్చాయో. ఇప్పుడైతే నేను సంతకి బయలుదేరుతున్నానండి. చూడండి, మా వాళ్ళందరూ కలిసి సరదాగా వెళ్తున్నాం అనమాట. మేము ఎప్పుడు ఇలానే వెళ్తామన్నమాట. టూ కిలోమీటర్స్ ఉంటుందండి మా ఊరు నుండి సంతకి వెళ్ళాలంటే. వచ్చేసాం.
అన్నమాట. మా సంతను ఒకసారి చూడండి. ఇక్కడ మేము ఏమేమి అమ్ముతున్నాము. ఈవిడైతే వచ్చి వంకాయల్ని వంద రూపాయలకి అడుగుతుందండి. నేను మాత్రం ఇవ్వలేదు, టూ హండ్రెడ్ చెప్పానన్నమాట. కానీ తను వంద రూపాయలు ఇస్తానంటుంది. చూడండి, వీళ్ళందరూ నాలుగు గంటలకి ఐదు గంటలకి వచ్చారండి. కానీ ఇంకెవ్వరు అమ్మలేదనమాట. కొందరు అమ్ముతున్నారు, ఇంకొందరు అలా కూర్చున్నారనమాట. చింతపండు అయితే అసలు ఎవరూ అడగలేదు.
అమ్మేసారు ఆవిడ సెటిల్ చేయదా చెప్తాయిలు ఇటక్క ఆవిడ అడిగింది కదా, సెటిల్ చేయలేదా?
చూడండి ఒకసారి మా మార్కెట్ని. పైనాపిల్స్ పైనాపిల్స్ అయితే ఇప్పుడిప్పుడే పండుతున్నాయండి. ఈవిడైతే చింతపండుని కొనడానికి వచ్చిందండి. ఒక కేటు రెండు వందలు అడిగింది, మేము ఇవ్వలేదు, వెళ్ళిపోయిందనమాట ఆవిడ. ఎండుమిరపకాయలు ఇచ్చిందండి మా అక్క. టూ హండ్రెడ్కి ఇస్తారన్నమాట ఆ టబ్బు నిండా. ఒక్కో పైనాపిల్ పదిహేను రూపాయలు చొప్పున మా పిన్ని ఇచ్చిందండి. మీ ఏరియాలో ఎలా ఉందో రేటు మాకు కామెంట్లో రాయండి. ఈవిడొచ్చి చింతపండుని టూ హండ్రెడ్ అడిగిందండి. మేమైతే ఎనిమిది వందలు చెప్పామన్నమాట. వంకాయల కోసం మళ్ళీ వచ్చిందండి ఆవిడ. మళ్ళీ వంద రూపాయలు చెప్పి వెళ్ళిపోతుందనమాట. చూడండి, వంద రూపాయలు ఇస్తుంది. నేనైతే టూ హండ్రెడ్ ఇచ్చేయమన్నాను, ఇవ్వలేదు. వన్ ఫిఫ్టీ ఇస్తుందన్నమాట ఇప్పుడు. కనీసం రెండు వందలు ఇవ్వమని అడిగాను నేను, అయినా సరే నూట యాభై ఇస్తుందన్నమాట.
బోన్ అక్కడ ఉండిపోయింది.
ఈవిడ కూడా వచ్చి వంద రూపాయలు ఇస్తానని చెప్పి వెళ్ళిపోతున్నారండి. లాస్ట్కి అయితే ఈవిడ వచ్చింది, వన్ ఫిఫ్టీ ఇచ్చిందండి. ఇంకా వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేసాను అనమాట. సిక్స్ ఓ క్లాక్ వచ్చామండి మేము. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఇంకెంతసేపు వెయిట్ చేస్తామండి, అందుకని ఇస్తానమాట. చూడండి, టబ్బు వంకాయల కోసం ఎంత టైం వేస్ట్ మాకు. కష్టానికైతే అమ్మేసామండి. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారు కదా మా కష్టాలు. ఇక్కడ టూ కిలోమీటర్స్ వెళ్ళాలండి మా ఊరు వెళ్ళాలంటే. ఇంటికి వచ్చేసామన్నమాట. మేము ఎంత కష్టపడినా మాకైతే గిట్టుబాటు ధర ఏం ఉండదండి. పండించి అమ్మితే రేటు తక్కువ అండి. అదే మేము కొనుక్కోవాలంటే రేట్ ఎక్కువ అనమాట. మా పరిస్థితి ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట మా ట్రైబ్స్లో. మరి ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో లేదో కామెంట్లో నాకు చెప్పండి. ఈ వీడియోను చూసినందుకు చాలా thanks అండి. బాయ్.